నమస్తే, welcome to Y News.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
తాండవ జలాశయం నుండి పంట కాల్వలకు సేద్యపు నీరు విడుదలైంది. ఖరీఫ్ అవసరాలకు ఇవాళ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు హోంమంత్రి వంగలపూడి అనితతో కలిసి రిజర్వాయర్ నుండి నీటిని విడుదల చేశారు. అనంతరం జలహారతి నిర్వహించారు. అనకాపల్లి జిల్లా నాతవరం, నర్సీపట్నం, కోటరావుట్ల, పాయకరావుపేట మండలాలతో పాటు కాకినాడ జిల్లాలో తుని, కోటనందూరు మండలాలకు తాండవ జలాలు సరఫరా అవుతాయి.
సాగునీరు ఇచ్చే పరిస్థితుల్లో ఈ రోజు ఉన్నాం. ఇంకా విషయం ఏంటంటే, ఇప్పుడే నేను అడిగాను ఇరిగేషన్ ఆఫీసర్ కి, ఈ తాండవ రిజర్వాయర్ కి మనకి ఎక్కడ కూడా నదుల లింకేజ్ లేదు. కేవలం కంప్లీట్ గా వర్షం మీద ఆధారపడి వచ్చే నీరు ఇదంతా కూడా. ఈ వర్షం మీద ఆధారపడి వచ్చే నీటిని ప్రతి నీటి చుక్కని కూడా ఒలిసి పట్టుకున్నట్టుగా ఇక్కడ రిజర్వాయర్ ఏర్పాటు చేసుకుని చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటికీ కూడా ఒక పక్క తుని నియోజకవర్గానికి, పాయకరావుపేట నియోజకవర్గానికి, నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న యాభై వేల ఎకరాలకి ఈరోజు సాగునీరు అందించే కార్యక్రమం ఈ రోజు జరగబోతోంది. అంటే ఒక రైతులకి అధిక ప్రాధాన్యత ఇచ్చే గవర్నమెంట్ గా ఎన్డీఏ కూటమి ఈ రోజు పనిచేయడం, దానిలో భాగంగా ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న ఈ రిజర్వాయర్ ని ఇమీడియట్ గా సార్ దృష్టిలో పెట్టిన వెంటనే మన కమిటీ చైర్మన్ వాళ్ళు ఇమీడియట్ గా దీని మీద దృష్టి సారించి ఈ రిపేర్ పని పూర్తి చేయడమే కాకుండా వచ్చేటప్పుడు చెప్తున్నారంటే ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు తాలూకా పద్ధతి ఎలా ఉంటుందని చెప్పడానికి చెప్తున్నా. కాలువలు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు, అమ్మ మొన్న ఇవన్నీ శుభ్రం చేయించామమ్మా అని. అంటే ఒక సీనియర్ మోస్ట్ లీడర్, ఒక స్పీకర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక రైతుకు సంబంధించిన పని గురించి ఎంతలా ఆలోచిస్తున్నారో మీ అందరికీ తెలియజెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నా. ఒక పక్క స్లిప్ మొత్తం తీసామమ్మా, ఇంకా చేస్తున్నారు చాలా మంది, లాస్ట్ గవర్నమెంట్ మొత్తం వదిలేసింది. ఇది కనుక ఇస్తే కొన్ని పంటలు పండుతాయి. పంటలు పండడమే కాదు, పంటలకు సంబంధించి గిట్టుబాటు ధర కూడా మనం కల్పించే ఏర్పాటు చేయాలి. ఏదైనా రైతుకు అదే కదా, సంవత్సరం అంతా కష్టపడిన తర్వాత ఆ పంట చేతికి వచ్చిన తర్వాత పంటకి గిట్టుబాటు ధర రాకపోయినా కూడా రైతు ఇబ్బంది పడే పరిస్థితి. పంటకు గిట్టుబాటు ధర కల్పించాలి. ఈ ఉద్దేశంతోనే మీ అందరికీ తెలుసు, మొన్ననే ఆగస్టు రెండో తారీఖు నుంచి మనకి మీ అందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద ఫస్ట్ ఫేజ్ డబ్బులు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ నరేంద్ర మోడీ గారు కలిపిన డబ్బులు కూడా మీ అందరికీ కూడా వచ్చినాయి. అంటే చెప్పింది చెప్పినట్టుగా చేసే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. నేను ఒకటే కోరుకుంటున్నా, లాస్ట్ మీకు లాస్ట్ బుడమేరు ప్రాబ్లం కూడా మీకు నేను పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యే ఉండేటప్పుడు కూడా నేను ఇటువైపు రాలేదు, కానీ ఈ రోజు మీతో పాటు రావడం నిజంగా ఒక మంచి అనుభూతి ఇది. ఎందుకంటే వస్తున్న ప్రతి చోట చెప్తున్నారు అనమాట, పలానా టైంలో కట్టారమ్మా ఇది, అక్కడి నుంచి కూడా మేము మెయింటైన్ చేసుకొని వస్తున్నాం. తర్వాత ఇక్కడ ఆర్ఆర్ ప్యాకేజ్ కూడా గురించి కూడా ఇక్కడ నియర్ బై ఉన్న కాలనీస్ కి ఏర్పాటు చేయడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక ప్రాజెక్ట్ ని కట్టిన తర్వాత ప్రాజెక్ట్ ని మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ ఐదు సంవత్సరాలు అది కంప్లీట్ గా క్లోజ్ అయిపోయింది. కనీసం ఇందాక గౌరవ స్పీకర్ గారు చెప్తున్నారు, ఆ గేట్లు కూడా తుప్పు పట్టిపోయి పైకి వచ్చే పరిస్థితులు లేక, ఆ బోల్ట్లు కూడా లేక చాలా ఇబ్బందులు పడ్డ సందర్భం మనం అందరం కూడా చూసాం. ఈ మళ్ళా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఇరిగేషన్ మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇరిగేషన్ మీద దృష్టి పెట్టడమే కాదు, కేవలం ఇలాంటి ఎక్కడెక్కడైతే గేట్లు పాడైపోయిన గేట్లు ఉన్నాయి, లేకపోతే తుప్పు పట్టిపోయిన గేట్లు ఉన్నాయి, వ్యవసాయ ఆధారిత కాలువలు ఎక్కడున్నాయి, వాటికి సంబంధించి రిజర్వాయర్లు ఎక్కడున్నాయి, ఇవన్నీ కూడా ఒక క్రానలాజికల్ గా తీసుకొని ఒక పక్క ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో పాటు ఎస్డిఆర్ఎంఎఫ్ మన డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా దీంట్లో పాలు పంచుకొని ఈ రోజు మన డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు కూడా ఈ రోజు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇరిగేషన్ మినిస్టర్ గారు మేము అందరం కలిసి కూర్చొని మన స్పీకర్ గారు వాళ్ళందరూ కూడా ఇచ్చిన సలహాల మేరకు ఎక్కడెక్కడైతే ఇలాంటి పంట కాలువల మీద కానీ ఇలాంటి ఆయకట్లకు కానీ రిపేర్లకి కావాలి వాటన్నిటికీ కూడా నిధులు సమకూర్చే పరిస్థితి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినందుకు దీనికి సహకరించిన మన మంత్రి మన స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నానండి. Thank you.
Area, Narsipatnam area, అలాగే ఇక్కడ కోట కోటవురట్ల ఏరియా కూడా నీరు వెళ్తూ ఉంటుంది. అంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా నేను విమర్శించదలుచుకోలేదు. అథవా నాకు ఇచ్చి బదులు మనం ఏం చేయాలో ఆలోచించుకోవాలి. వాళ్ళు పట్టించుకోలేదు. ఆఖరికి ఏడు లక్షల రూపాయలు గేటు పోతే గేటు కూడా వేయడానికి డబ్బులు లేవు దగ్గర ఐదు సంవత్సరాలు. ఒక పండగ వాతావరణంలో ఇక్కడ గేటు లిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతో ముహూర్తం పెట్టడం జరిగింది. మా పెద్దలు పూజ చేసి రాబోయే పంట టైం అంతా కూడా సక్రమంగా వర్షాలు పడుతూ తాండవ నీరు కూడా ఉపయోగించుకొని రైతులందరికీ కూడా మేలు జరగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఇప్పుడు గేటు కూడా మనం లిఫ్ట్ చేయబోతున్నాం. అప్పుడు తాండవ గురించి ఎలా ఆలోచించి పుట్టిందో మన ఎవరికి తెలియదు, నాకే తెలియదు, మీకే తెలుస్తుంది. పాములాట శ్రీరామూర్తి నాయుడు గారు ఉన్నప్పుడు, వెంగళరావు గారు మినిస్టర్ గా ఉన్నప్పుడు, తంగేడు రాజు ఉన్నప్పుడు వీళ్ళందరూ కలిసి వాళ్ళ పెద్దలను తీసుకొచ్చి ఇక్కడ చూపించారు. చూపించిన తర్వాత అప్పుడు విత్తనం పడింది ఇక్కడ. అది ఈ స్థాయికి వచ్చింది నాలకి. ఇది దీని హిస్టరీ. కాలేజ్ హిస్టరీ ఏంటంటే ఇంకా చెప్పాను, మూడు కాన్స్టిట్యున్సీ వరకు వెళ్తుంది నీరు. ఇది సుమారు యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల అరవై ఐదు ఎకరాలకి నీరు ఇవ్వాలి ఈ ప్రాజెక్ట్ ఆఫ్ డిజైన్.
అందులో అనకాపల్లి జిల్లాలో ముప్పై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది ఎకరాలు, కాకినాడ జిల్లాలో పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై ఆరు ఎకరాలు నీరు వెళ్తూ ఉంటుంది. కానీ గత ఐదు సంవత్సరాలు అది కూడా వెళ్ళలేదు. మన జలాశయం ఎడం కాలువ ఎడం కాలువ తీసుకుంటే పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు పొడవు, ఎడం కాలువ పొడవు ఈ రిజర్వాయర్ నుంచి పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు, సారీ తొమ్మిది పంతొమ్మిది వేల పంతొమ్మిది పాయింట్ డెబ్బై ఏడు ఏడు ఐదు కిలోమీటర్లు. అలాగే కుడికాలువ కుడికాలువ తీసుకుంటే ఏడు పాయింట్ ఏడు కిలోమీటర్ల రెండు వందల అరవై కిలోమీటర్లు. డిస్ట్రిబ్యూటర్లు ఐదు ఉన్నాయి. ఈ పొడవు డిస్ట్రిబ్యూషన్ అంటే పొలాల్లోకి వెళ్ళి కాలువలు, రిజర్వాయర్ కాలువలు వేరు, మళ్ళీ పొలాల్లోకి వెళ్ళి కాలువలు తీసుకుంటే మనకి రెండు అరవై తొమ్మిది పాయింట్ తొంభై ఒక కిలోమీటర్ పొడవు ఉన్నాయి. దీని ద్వారా రైతు పొలాలకు నీరు ఎంత ఉంటుంది. ఇది తాండవ రిజర్వాయర్ తాలూకు సిస్టమ్. అయితే గత సంవత్సరం మనం ఇచ్చామంటే, నేను ఎమ్మెల్యే అయ్యేటప్పటికి మొన్న పోయిన సంవత్సరం ఎమ్మెల్యే అయ్యేటప్పటికి ఇక్కడ పైసా లేదు. పైసా లేకపోతే ముందు గేట్ దా బాగు చేద్దామని చెప్పి ఏ నా డబ్బులు పోగు చేసుకున్నాం. సత్యనారాయణ గారు మీద కూర్చొని ఆ గేట్ వరకు ముందు సొంత డబ్బులు వేసుకుందాం, ముందు గేట్ ఉంటే కదా నీరు ఉంటుందని చెప్పి ఏదో చేసాం. తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఇందాక చెప్పి మేడం చెప్పారు, విపత్తు నివారణ నిధి అని ఒక నిధి ఉంటుంది. ఎక్కడైనా విపత్తులు వస్తే ఆ నిధి గవర్నమెంట్ వాడుతూ ఉంటారు. అది హోమ్ మినిస్టర్ గారి కంట్రోల్లో ఉంటుంది ఆ డబ్బు అంతా. ఆమె ఏం చేశారంటే ముందుగా మాట్లాడిన తర్వాత మనం కొంత డబ్బు ఇద్దామండి, ముందు ఆ డబ్బుతో కొంత కార్యక్రమాలు చేద్దామని చెప్పి అనుకున్నాం. రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఇచ్చారు ఆ నిధి నుంచి. విపత్తు నిధి, ఎక్కడైనా విపత్తులు వచ్చినా, వరదలు వచ్చినా, యాక్సిడెంట్లు అయినా ఈ డబ్బు వాడుతూ ఉంటారు. బాబా ఆవిడ తెలిసి చెప్పిన ఆ డబ్బుల్లోంచి మనకు కొంత డబ్బు ఇచ్చారు. దాంతో రెండు కోట్ల పది లక్షల రూపాయలతోటి పద్దెనిమిది పనులు టేకప్ చేసాం అప్పుడు వీళ్ళ ద్వారా. అది ఫస్ట్ ఫస్ట్ మనం చేసిన పని. తర్వాత ఏమైందంటే అదే విధంగా మరొక.